టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు దొరకకుండా దోచుకుంటున్నారు. 1978లో 2 ఎకరాల ఆస్తితో తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన చంద్రబాబు నాయుడు నేడు వేల కోట్ల రూపాయల ఆస్తి ఎలా సంపాదించగలిగారు? ఇదంతా ఆయన కష్టార్జితమే అనుకోవాలా? 2000 సంవత్సరంలో తెహల్కా ఛానల్ చేసిన సర్వే ప్రకారం దేశంలోనే అత్యంత ధనిక రాజకీయవేత్తగా గుర్తించింది. తెహల్కా ఛానల్ సర్వేలను నిజం చేస్తున్నట్టు చంద్రబాబుపై అనేక అవినీతి ఆరోపణలు వచ్చాయి. వాటిలో కొన్నింటిపై కేసులు కూడా నమోదు చేయబడ్డాయి. వాటిలో ముఖ్యమైనవి ING Bharata, Israel irrigation project, సింగపూర్లో హోటల్ బిజినెస్ ముఖ్యమైనవి. ఇవే కాకుండా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అతని ఆస్తులు, బిజినెస్ ఎన్నో రెట్లు పెరిగాయి. 2004 నుండి 2014 వరకు ఈ 10 సంవత్సరాల కాలంలో చంద్రబాబు ఎన్నికలను ఎదుర్కొనుటకు, పార్టీని కాపాడుకోవడం కోసం చేసిన యువగర్జన, సింహగర్జన, పాదయాత్ర, మీకోసం వంటి కార్యక్రమాలకు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈ మొత్తం వ్యవహారం నడిపించడానికి చంద్రబాబు ఒక కార్పొరేట్ టీమును ఏర్పరచుకున్నారు. అంతేకాకుండా ఎలక్షన్ క్యాంపెయిన్ల కోసం, మీడియా సపోర్టు కోసం, పబ్లిసిటీ, మందు, బిర్యానీ ప్యాకెట్లు, ఓట్లను కొనుక్కోవడం కోసం వేల కోట్ల రూపాయలు వెచ్చించారు. 3 సార్లు చంద్రబాబు ఎదుర్కొన్న 3 సార్వత్రిక ఎన్నికలలో సుమారు 15,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అధికారంలో లేని ఒక పార్టీ ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎలా ఖర్చు చేయగలిగింది? ఈ మొత్తం వ్యవహారంలో చంద్రబాబు తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దొరకకుండా దోచుకున్న సొమ్మును తిరిగి మరలా పెట్టుబడిగా పెట్టారు అనుకోవాలా? అసలు చంద్రబాబు నాయుడుపై వచ్చిన అవినీతి ఆరోపణలపై హైకోర్టు సిబిఐ ఎంక్వైరీ వేసినప్పుడు చంద్రబాబు స్టే తెప్పించుకున్నారు. కానీ ఎంక్వైరీకి సహకరించి తన నిజాయితీని మాత్రం నిరూపించుకోలేకపోయారు.